హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరీష్. కార్తీక పౌర్ణమి అంటేనే భక్తులతో కలకలాడుతున్న దేవాలయాలు ఎన్నో. అలాంటిది 12 జ్యోతిర్లింగాలు ఏకమయ్యే ఒకే ప్రదేశం మన వైజాగ్ డిస్ట్రిక్ట్ లో ఉందని మీకు తెలుసా? తెలియకపోతే ఈ రీల్ మీకోసమే. శివభక్తి ఉన్నవాళ్ళు, నిత్యం శివుణ్ణి ఆరాధించిన వాళ్ళు, అయ్యప్పమాలలో ఉన్న భక్తులు ఇక్కడికి వచ్చి ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తే కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ ప్రదేశం 2018లో ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. మొత్తం 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించారు. ఒకేసారి ఈ జ్యోతిర్లింగాలను చూస్తే మాత్రం గూస్ బంప్స్ అయితే వస్తాయి. వైజాగ్ నుండి సబ్బవరం, సబ్బవరం నుండి చోడవరం వెళ్లే రూట్ లో 6 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే చిన్న ఏతపాలెం అనే విలేజ్ వస్తుంది. అక్కడ నుండి రైట్ తీసుకుంటే 1 కిలోమీటర్ డైరెక్ట్ గా శివాలయానికి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రదేశం 2018లో ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ క్షేత్రం భక్తులతో కలకలలాడుతూ ప్రతి కార్తీక పౌర్ణమికి 25 లక్షల దీపారాధనతో ఘనంగా జరుగుతుంది. మరి ఇంకెందుకు లేట్, డ్రోన్ క్లిప్స్ లో క్యాప్చర్ చేసిన ఈ దేవాలయాన్ని మీ కళ్ళతోనే చూడండి. మరెన్నో ఇలాంటి కంటెంట్ వీడియోస్ కోసం ప్లీజ్ ఫాలో my channel NENUNAAGAMYAM. Thank you all.